హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజు బేకరీ స్టైల్ ఎగ్ పఫ్స్ చేస్తున్నాను. ఇవైతే చాలా బాగా వచ్చాయి.
Audio Jungle.
ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల వరకు మైదా వేసుకుంటున్నాను. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, కానీ మైదా పిండితో చేస్తేనే బేకరీ స్టైల్లో లాగా వస్తాయి. దీంట్లో రుచికి సరిపడే ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే వేడి నూనె కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి ముద్దని చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఉండలు లేకుండా క్రీమీ టెక్చర్ వచ్చేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా క్రీమీ టెక్చర్ వచ్చే వరకు బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుంటున్నాను. ఇందులో ఆయిల్ వేసుకుని 1 కప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, రుచికి సరిపడే సాల్ట్, 2 రెమ్మల కరివేపాకు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల పైన మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టకుండా ఫ్రై చేస్తే ఇవి క్రిస్పీగా అయిపోతాయి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవి చక్కగా మగ్గిపోవాలి. ఇలా బాగా మగ్గిపోయాక ఇందులోకి పావు టీ స్పూన్ కారం వేసుకుని చివరిగా కొత్తిమీర చల్లుకుని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ బాల్స్లా చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని షీట్లా ప్రిపేర్ చేసుకోవాలి. పొడిపిండి చల్లుకుంటూ ఎంత వీలైతే అంత పల్చని షీట్స్లా వీటిని రెడీ చేసుకుని మొత్తం అన్నీ కూడా పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా ఎంత పల్చగా ఉందో. రెడీ చేసుకున్న షీట్స్ని ఇలా ఒకటి పెట్టుకుని దీనిపైన మనం రెడీ చేసుకున్న లిక్విడ్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ షీట్ మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఇలా పూర్తిగా అప్లై చేశాక దీనిపైన మరొక షీట్ని పెట్టుకుందాం. వీడియోలో చూపిస్తున్నట్టు ఇంకొక షీట్ని పెట్టుకుని దానిపైన కూడా సేమ్ లిక్విడ్ని అప్లై చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా వన్ బై వన్ ఇలాగే అప్లై చేసుకున్నాక తర్వాత ఎడ్జుల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా స్క్వేర్లా కట్ చేసుకున్నాక వీటిని 4 పార్ట్స్లా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే 4 ఎగ్ పఫ్స్ చేస్తున్నాను, అందుకు 4 కింద కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటితోనే ఎగ్ పఫ్స్ చేసుకోవాలి. రెడీ చేసుకున్న కర్రీని అయితే చూపిస్తున్నాను కదా. మ్యాట్ మీద పొడిపిండి చల్లుకుంటూ దీనిపైన కట్ చేసుకున్న పీసెస్ పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ని కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. రెడీ చేసుకున్న షీట్ మీద కొద్దిగా ఆనియన్ కర్రీ వేసుకుని దీనిపైన ఎగ్ని ఈ విధంగా పెట్టి పొరనైతే ఈ విధంగా కవర్ చేసుకోవాలి. నాలుగు వైపులు కూడా ఈ విధంగా చేసుకుందాం. ఇలా చేయడం వల్ల ఆయిల్ లోపలికి వెళ్లకుండా ఉంటుంది. తర్వాత మిగిలిన వాటిని కూడా క్లోజ్ చేసుకుందాం. మీకు నచ్చితే ఈ విధంగానే చేసుకోవచ్చు. నేనైతే నాలుగు వైపులు కూడా క్లోజ్ చేసుకున్నాను. ముందుగా రెడీ చేసుకున్న లిక్విడ్ పెట్టుకుంటూ క్లోజ్ చేసుకోవాలి. ఇదే విధంగా 4 రెడీ చేసుకుని ప్లేట్లో పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఇందులోకి రెడీ చేసుకున్న ఎగ్ పఫ్స్ని వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే చక్కగా కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే ఇవి పైన కలర్ వస్తాయి, లోపడైతే పచ్చిగానే ఉంటాయి. చూసారు కదా, చక్కగా కుక్ అయిపోయాయి. వీటిని మరోవైపు టర్న్ చేసుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటినైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలాగే మిగిలిన ఎగ్ పఫ్స్ని కూడా మళ్ళీ వేసుకుని చక్కగా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పొరలు పొరల కింద వస్తాయి. అంతేనండి, బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్స్ అయితే రెడీ అయిపోయాయి. వీటిని టమాటా కెచప్తో తింటే చాలా బాగుంటాయి. ఎగ్ పఫ్స్ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, ఎటువంటి ఓవెన్ లేకుండా. ఇవైతే కట్ చేసి చూపిస్తాను, ఎంత బాగా కుక్ అయ్యో చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.